అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. మహోన్నతుడైన అల్లా దివ్య ఖురాన్లో ఇలా సెలవిస్తున్నాడు: తన కట్టడాన్ని దైవభీతి, దైవ ప్రసన్నతల పునాదిపై కట్టినవాడు ఉత్తముడా? లేక కూలిపోవటానికి సిద్ధంగా ఉన్న ఏదైనా లోయ యొక్క డొల్ల అంచున తన కట్టడాన్ని కట్టినవాడు ఉత్తముడా? అటు పిమ్మట అది అతనితో పాటే నరకాగ్నిలో పడిపోయింది. ఇలాంటి దుర్మార్గులకు అల్లాహు సన్మార్గం చూపడు. ఇది సూర తౌబా ఆయత్ నెంబర్ 109లో ఉంది. ఒక ముస్లిం ఇల్లు దైవ ధ్యానం పునాదులపై నిర్మించబడుతుంది. అల్లాహు పట్ల భయభక్తులు దాని మూల స్తంభాలై ఉంటాయి. సత్కార్యాల పునాదుల మీద అది ఆధారపడి ఉంటుంది. అల్లాహు పట్ల వినయ విధేయతల ఉద్యానవనంతో ఆ ఇల్లు నిత్యం కళకళలాడుతూ ఉంటుంది. దివ్య ఖురాన్లో అల్లాహు ముస్లింలకు ఇలా ఉపదేశిస్తున్నాడు: ఓ విశ్వాసులారా, మీరు మిమ్మల్ని మీ కుటుంబీకుల్ని అగ్ని బారి నుండి కాపాడుకోండి. ఆ అగ్ని ఎటువంటిదంటే మనుషులు, రాళ్ళు దాని నుంచి ఇంధనం కానున్నారు. దానిపై కర్కశకులు, బలిష్ఠులు అయిన దూతలు నియమితులై ఉన్నారు. అల్లాహు ఆజ్ఞలను పాలించటంలో వారు ఏమాత్రం ఆలస్యం చేయరు. పైగా వారికి జారీ చేయబడిన ఆజ్ఞలను వారు ఖచ్చితంగా పాలిస్తారు. ఇది సూర తహ్రీంలో 6వ ఆయతులో ఉంది. ఇల్లు లేక కుటుంబం అనేది ఒక కర్తవ్యం, ఓ బాధ్యత. మనిషి తన కర్తవ్యాన్ని, దైనందిన కార్యాలను నిర్వహించే ఆలయమే ఇల్లు. మీలో ప్రతి మనిషి ఓ బాధ్యత గల వ్యక్తి. మిమ్మల్ని అందరినీ తమ తమ బాధ్యతల గురించి అల్లాహు సన్నిధిలో ప్రశ్నించడం జరుగుతుంది అని దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ప్రబోధించారు. శుభప్రదమైన రంజాన్ మాసంలో వేరితర మాసాల్లో కానీ ఇంటిల్లి పాదితో దైవారాధన చేయటం ఇంటి యజమాని బాధ్యత. ఇస్మాయిల్ ప్రవక్త అలైహిస్సలాంను కొనియాడుతూ అల్లాహ్ దివ్య ఖురాన్లో ఇలా అంటున్నాడు. అతను ఇస్మాయిల్ తన కుటుంబీకులకు నమాజ్ గురించి, జకాత్ గురించి ఆదేశిస్తూ ఉండేవాడు. అతను తన ప్రభువు సన్నిధిలో ప్రియతముడు. ఇది సూర మరియంలో 55వ ఆయత్లో ఉందండి, ఇందాక చెప్పింది. పిల్లలు ఇస్లామీయ విలువలతో పెంచి పోషించి చిత్తశుద్ధి గల తండ్రులు, విశ్వాసురాళ్ళైన తల్లులు నేటి ముస్లిం ఇండ్లకు చాలా అవసరం. దివ్య ఖురాన్లో ఇలా సెలవీయబడింది: అమానాతుల అంటే బాధ్యతల నుండి అందుకు తగిన వారికే అప్పగించండి.
ఇది సూరా నిసాలోని 58వ ఆయత్లో ఉందండి. ఇండ్లను నైతికంగా తీర్చిదిద్దటం చాలా పెద్ద బాధ్యత. ఇస్లామీయ ఇల్లు రంజాన్ మాసంలో నిత్యం దైవధ్యానంతో, ఖురాన్ పారాయణంతో కళకళలాడుతూ ఉంటుంది. అల్లాహు పట్ల వినయ విధేయులతో, భక్తి శ్రద్ధలతో భోజన పానీయాలు సేవించటంలో, రాకపోకల్లో, నిద్ర జాగారాల్లో దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి సున్నతుల సువాసనలు ఆ ఇంట్లో నిత్యం గుబాళిస్తూ ఉంటాయి. అంతేకాదు, ఆ ఇల్లు ఖచ్చితమైన పరదా సాంప్రదాయంతో సుసంపన్నంగా ఉంటుంది. అందులో స్త్రీ పురుషులు ఇద్దరి కార్యపరిధులు ప్రస్ఫుటంగా ఉంటాయి. ఈ విధి విధానాలను అనుసరిస్తూ ఇస్లామీయ కుటుంబమంతా అల్లాహు ఆరాధనలో లీనమవుతుంది. వాటి తమ ఆత్మ గౌరవానికి, తమ సహజీవన సౌందర్యానికి మార్గదర్శకాలుగా గుర్తిస్తుంది. తన ఆజ్ఞలకు, మార్గదర్శకాలకు అనుగుణంగా మసులుకునే వారిని అల్లాహు అమితంగా అనుగ్రహిస్తాడు. అల్లాహు చాలా ఇండ్లను అపారమైన ధన సంపదలిచ్చి పరీక్షిస్తూ ఉంటాడు. సాధారణంగా సిరి సంపదలు మనుషులను పెడదోవ పట్టిస్తాయి. వారి భవిష్యత్తును నాశనం చేస్తాయి. వారి బుద్ధిని వక్రింపజేస్తాయి. సిరులు పొంగి పొర్లిన వెంటనే కొన్ని ఇండ్లలో నుండి దైవధ్యానం, ధర్మపరాయణతలు మటుమాయమవుతాయి. ఆత్మగౌరవం అంతరిస్తుంది. సిగ్గు బిడియాలు సెలవు తీసుకుంటాయి. ఫలితంగా ఆ ఇంట్లో అశాంతి, అలజడులు తిష్టవేస్తాయి. మనశ్శాంతి కోసం వారు ఎన్నో అడ్డదారులు తొక్కుతారు. అధర్మ విషయాలను ఆశ్రయిస్తారు. కానీ వాటి వల్ల వారికే నష్టం కానీ లాభం అస్సలు ఉండదు. దివ్య ఖురాన్లో అల్లాహు ఇలా సెలవిస్తున్నాడు. తెలుసుకోండి, అల్లాహు స్మరణ ద్వారానే హృదయాలకు ప్రశాంతత చేకూరుతుంది. మరో చోట ఇలా చెప్పబడింది. జ్ఞానంతో నిమిత్తం లేకుండానే ప్రజలు అల్లాహు మార్గం నుంచి తప్పించటానికి, దాన్ని వేలాకోలం చేయటానికి మనసును వశీకరించే విషయాలను కొనుగోలు చేసేవాడు కూడా మనుషుల్లో ఉన్నాడు. పరాభవం పాల్జేసే శిక్ష ఉంది ఇలాంటి వారి కోసమే. ఇది లుక్మాన్ సూరాలో 6వ ఆయత్లో ఉందండి. పై దివ్య ఖురాన్ వాక్యంలో వశీకరించే విషయాలు అంటే సంగీతం అని అనేక ముస్లిం పండితులు అభిప్రాయపడ్డారు. సంగీతం నైతిక విలువల్ని నిలువునా ఖూనీ చేస్తుంది. కట్టుబాట్లకు తూట్లు పొడుస్తుంది. బుద్ధిని మందగిస్తుంది. నేటి మన సమాజంలో ఇందుకు ఉదాహరణలు ఉన్నాయి. కానీ ఇస్లామీయ గృహంలో అహర్నిశలు అల్లాహ్ స్మరణే జరుగుతుంటుంది. ఆ ఇంట్లో అందరూ అల్లాహ్ను స్మరించుకుంటూ నిద్రపోతారు. తిరిగి తెల్లవారు అల్లాహ్ను స్మరిస్తూనే నిద్ర మేల్కొంటారు. పనికి మాలిన మాటలకు, వ్యర్థమైన పనులకు అక్కడ చోటే ఉండదు. విశ్వాసుల లక్షణాలను పేర్కొంటూ అల్లాహ్ దివ్య ఖురాన్లో ఇలా తెలియజేశాడు: వారు వ్యర్థ విషయాలకు దూరంగా ఉంటారు అని చెప్పాడు. ఇస్లామీయ కుటుంబం అల్లాహ్ సన్నిధిలో సిగ్గు బిడియాలతో మసులుకుంటుంది. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇలా ప్రబోధించారు: అల్లాహ్ ముందు సిగ్గు బిడియాలతో నిరాడంబరంగా ఉండండి. మనసును, ఆలోచనలను అదుపులో ఉంచుకోండి. మీ కడుపుల్లోకి పోతున్న ఆహారం ధర్మమైనదో అధర్మమైనదో తెలుసుకోండి. అల్లాహ్ దృష్టిలో అదే నిజమైన నిరాడంబరత. పరలోక శిక్షలకు తలచుకున్న వారికి ఈ ప్రపంచం గాని, ఈ జీవితం గాని, తళుకు బెళుకులు గాని ఏమాత్రం రుచించవు. మన గృహాలు ధార్మిక పరిజ్ఞానంతో అలరారుతూ, మన ఇండ్లు ఇస్లామీయ సాంప్రదాయాలకు ఆలవాలమై, మన పరిసరాల్లో మన్నింపు, క్షమాగుణాలు పూదోటలు పెరిగే ఎంతో బాగుండు. అసలు ముస్లిం ఇల్లంటే కొన్ని ప్రత్యేక లక్షణాలు కలిగి ఉండాలి. వాటిలో మొట్టమొదటిది ఇంట్లో అందరూ సమయానికి ఐదు పూటలా వినయ విధేయతలతో పూర్తి ఆధ్యాత్మికతతో నమాజ్ చేస్తూ ఉండాలి. ఉదయం, సాయంత్రం దివ్య ఖురాను పారాయణం జరుగుతూ ఉండాలి. నిత్యం అల్లాహ్ను స్మరిస్తూ ఉండాలి. ప్రతి పని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి సాంప్రదాయానికి అనుగుణంగా జరగాలి. వ్యర్థ ప్రేలాపనలకు, అసత్యాలకు, పనికి మాలిన సంభాషణలకు అసలు తావుండకూడదు. దివ్య ఖురాన్లో అల్లాహ్ ఇలా సెలవిచ్చాడు: మా ప్రభువు అల్లాహ్ మాత్రమే అని పలికి దానిపై స్థిరంగా ఉన్న వారి వద్దకు దైవదూతలు దిగివచ్చి ఇలా అంటూ ఉంటారు: మీరు భయపడకండి, దుఃఖించకండి. మీకు వాగ్దానం చేయబడిన స్వర్గలోకపు శుభవార్తను అందుకోండి. సూరా ఫస్సిలత్ లో 30వ ఆయత్లో ఉంది. ఇంకా ఇలా చెప్పబడింది: విశ్వసించిన వారిని అల్లాహ్ స్థిరమైన మాటపై ప్రాపంచిక జీవితంలోనూ, పరలోకంలోనూ నిలకడను ప్రసాదిస్తాడు. అయితే అన్యాయపరులకు మాత్రం ఆయన అపమార్గానికి లోను చేస్తాడు. అల్లాహ్ తాను తలచుకున్నది చేసే తీరుతాడు. ఇది సూరా ఇబ్రాహీంలో 27వ ఆయత్లో ఉందండి.
ఏది ఏమైనా రంజాన్ మాసం ముస్లింల ఇండ్లలో ఆధ్యాత్మికతను, ఆత్మతృప్తిని నింపుతుందన్న మాట వాస్తవం. ఈ మాసం రాత్రి వేళల్లో ఇంటిల్లిపాదిని మేల్కొల్పి నమాజ్ కోసం నిలబెడుతుంది. పగటిపూట ఉపవాసం పాటింపజేస్తుంది. దాసుల మహోన్నతుడైన తన ప్రభువు నామస్మరణలో లీనమయ్యేందుకు ప్రేరేపిస్తుంది. దైవగ్రంథాన్ని పఠిస్తూ నమాజును నెలకొల్పేవారు మేము ప్రసాదించిన దానిలో నుంచి గోప్యంగానూ, బహిరంగంగానూ ఖర్చు చేసేవారికి ఎన్నటికీ నష్టం కలుగని వర్తకాన్ని ఆశిస్తున్నారు. వారికి వారి ప్రతిఫలాలు అల్లాహ్ పూర్తిగా ఇవ్వటానికి, తన కృపతో ఆయన వారికి మరింతగా ప్రసాదించటానికి గాను వారు ఈ విధానాన్ని అవలంబిస్తున్నారు. నిశ్చయంగా ఆయన అమితంగా క్షమించేవాడు, సన్మానించేవాడు. ఇది సూరే ఫాతిర్లో 30వ ఆయత్లో ఉంది. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.